అందరికీ నమస్కారం. N QUBE ఛానల్కి స్వాగతం. ఈరోజు తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలు ఏమిటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ వీడియోను ఇంకా లైక్ చేయని వారు తప్పకుండా వీడియోను లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ తప్పకుండా క్లిక్ చేయండి. ఈరోజు మీ ఇష్టదైవాన్ని పూజించడం వల్ల మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. మీ కుటుంబ సభ్యులు మీ పట్ల సానుకూల వైఖరిని కలిగి ఉండవచ్చు. కొత్త ప్రదేశంలో స్థిరపడాలనే కోరిక త్వరలో నెరవేరవచ్చు. మీ భాగస్వామి ఈరోజు కొంచెం మౌనంగా ఉండవచ్చు. ఏ సమస్యనైనా సంభాషణ ద్వారా పరిష్కరించుకోండి. మీరు ఎవరినైనా ప్రేమిస్తే ఈరోజు మీ భావాలను వ్యక్తపరచడంలో విజయం సాధించవచ్చు. ఈరోజు అకస్మాత్తుగా ఆర్థిక లాభం పొందే పరిస్థితి తలెత్తవచ్చు. వ్యాపార సంబంధిత పనుల వేగం బాగుంటుంది. మీలో కొందరు కొత్త ఆస్తి కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ఇది మీ కెరీర్కు మంచి రోజుగా ఉంది. మీరు ఆరోగ్యం మరియు శక్తితో నిండిన అనుభూతి చెందుతారు. ఈ రోజు మీరు కొన్ని కొత్త పనులను ప్రారంభించవచ్చు. అది మీకు మంచిదే అవుతుంది. మీరు మీ పనిని ప్లాన్ చేసుకోవాలి. మీ తల్లిదండ్రుల నుండి మీకు పూర్తి మద్దతు లభిస్తుంది. విద్యార్థులకు ఉన్నత విద్యకు మార్గం స్పష్టంగా ఉంటుంది. మీరు ఇంట్లోనే ఉంటూ కుటుంబ విషయాలను పరిష్కరించుకోవాలి. లేకుంటే బయటి వ్యక్తి ఎవరైనా దాని ప్రయోజనాన్ని పొందడానికి ప్రయత్నించవచ్చు. కార్యాలయంలో కూడా మీ ప్రత్యర్థులు మీపై ఆధిపత్యం చెలాయిస్తారు. ఈరోజు మీరు చాలా కాలంగా ఎదుర్కొంటున్న సమస్యకు పరిష్కారం కనుగొంటారు. ఈ సమయంలో మీరు కోరుకున్న కొన్ని అవకాశాలు పొందవచ్చు. మతపరమైన మరియు ఆధ్యాత్మిక ప్రదేశాల్లో లేదా కార్యకలాపాల్లో ఖచ్చితంగా కొంత సమయం గడపండి. ఇది మీకు విశ్రాంతి మరియు ప్రశాంతతను కలిగిస్తుంది. మీ ఆత్మవిశ్వాసాన్ని అహంకారంగా మారనివ్వకండి. సంబంధాలు చెడిపోవచ్చు. మీ స్వంత వస్తువులను జాగ్రత్తగా చూసుకోండి. అది దొంగలించబడలేదా పోగొట్టుకునే అవకాశాలు ఉన్నాయి. మీరు ఒక విజయాన్ని సాధించినప్పుడు వెంటనే దానిపై పని చేయండి. ఎక్కువగా ఆలోచించడం వల్ల సమయం వృధా అవుతుంది. ఇంట్లో అలాగే పనిలో బిజీగా ఉంటుంది. ఉద్యోగుల కారణంగా అన్ని పనులు సజావుగా సాగుతాయి. దీనివల్ల మీరు మీకోసం కొంత సమయం కేటాయించుకోగలుగుతారు. ఉద్యోగులు తమ లక్ష్యాలను సాధించడంలో విజయం సాధిస్తారు. కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. అవివాహితులు సంబంధాలకు సంబంధించి కొన్ని శుభవార్తలు వింటారు. ఈరోజు ఎలాంటి రిస్క్ తీసుకోకుండా ఉండండి. ఈరోజు మీరు పడిపోవడం లేదా గాయపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కావున జాగ్రత్తగా ఉండండి. విదేశాలకు వెళ్లాలనుకునే వారికి వారి మార్గం సుగమం అవుతుంది. కుటుంబ కలహాలకు దూరంగా ఉంటే మంచిది. ఆరోగ్యం గురించి జాగ్రత్తగా ఉండాలి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. సహనం అన్ని విధాలుగా శ్రేయస్కరంగా ఉంటుంది. డబ్బును పొదుపుగా వాడండి. ఈ రాశి వారు ఈరోజు చేపట్టిన వ్యవహారాలు పూర్తి చేస్తారు. ఆలోచనలను తక్షణం అమలు చేసి అందరినీ ఆశ్చర్యపరుస్తారు. అనుకున్న విధంగా డబ్బు సమకూరి అవసరాలు తీరుతాయి. ఆస్తుల కొనుగోలులో ఆటంకాలు అధిగమిస్తారు. వ్యాపారస్తులకు మరింత ఉత్సాహంగా ఉంటుంది. ఉద్యోగులకు హోదాలు రాగలవు. పారిశ్రామిక వర్గాలకు విదేశీ పర్యటనలు ఉండవచ్చు. ఈరోజు మీ కుటుంబంలో శాంతి మరియు ఆనందం ఉంటుంది. పరిస్థితులు పూర్తిగా మీ నియంత్రణలో ఉంటాయి. మీరు తీర్థయాత్రకు ప్రణాళిక వేసుకోవచ్చు. కొత్త ప్రాజెక్టుల వల్ల మీకు ఆసక్తి ఉంటుంది. మీ జీవిత భాగస్వామి భావాలను గౌరవిస్తారు. ఈరోజు వ్యాపారాల్లో ఊహించని లాభాలు ఉంటాయి. ఉద్యోగంలో సహోద్యోగుల సహకారం ఉంటుంది. దూర ప్రాంతాలకు ప్రయాణం ఉండే అవకాశాలు ఉన్నాయి. కుటుంబ సభ్యులతో తీర్థయాత్రలకు వెళ్తారు. అనారోగ్య సమస్యలు చికిత్స కోసం అధిక ధనవ్యయం ఉండవచ్చు. ఈరోజు ఈ రాశి వారికి మీ కుటుంబంలోని ఒక స్త్రీ నుండి కొన్ని శుభవార్తలు అందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆర్థిక పరంగా కూడా ఆ స్త్రీ మీకు సహాయం చేయవచ్చు. మీరు ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న ఒక శుభవార్త ఈరోజు ఆ స్త్రీ నుండి మీకు అందే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మీరు ఆనందంగా ఉంటారు. మొత్తానికి ఈరోజు ఒక స్త్రీ వల్ల మీకు కొన్ని మంచి మంచి శుభవార్తలు అందుతాయి. మీరు ఆనందంగా ఉంటారు. ఈ రాశి వారి అదృష్ట సంఖ్య వచ్చేసి 1. అదృష్ట రంగు వచ్చేసి ఆకుపచ్చ రంగు.